Hi friends, welcome to my channel. ఈ ఛానల్ మొదటిగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఈరోజు దొండకాయ మరియు అలాగే టమాటా జ్యూస్ అంటే టమాటాను మిక్సీ పట్టి మేము దొండకాయ కూరలో వేసుకుంటున్నామండి. దీనికి ఒక 4 పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు ఇవన్నీ తీసుకొని పోపు వేసుకొని ఇలా నూనెలో గోలించుకోవాలి. గోలించుకున్న తర్వాత ఇది మంచిగా ఎర్రగా గోలనియాలి. గోలిన తర్వాత దాంట్లో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, కొత్తిమీర పొడి, మెంతి పొడి ఇవన్నీ వేసుకొని మంచిగా నూనెలో ఇవి ఎరుపు రంగు వచ్చేంత వరకు గోలించుకున్న తర్వాత దాంట్లో కొంచెం పసుపును కూడా వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక పసుపును కూడా ఇలా కలుపుకున్న తర్వాత మనము ముందుగా కోసుకొని పెట్టుకున్నటువంటి దొండకాయ ముక్కలు ఉన్నాయి కదా, నేను రౌండ్గా ఇవి ముందుగానే శుభ్రం చేసి కడుక్కొని పెట్టుకున్న, కడుక్కొని కోసిన, ఇది రౌండ్గా కోసి పెట్టిన. ఇది ఇలా పోపులో వేసి దీన్ని వేగనీయాలి మంచిగా. ఇది మంచిగా ఉడికితే నూనెలో కొంచెం వేగాలి, ఎరుపు రంగు వచ్చేంత వరకు అవి పచ్చివాసన పోవాలి కదా, అవి కరకరలాడేలాగా మంచిగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. దీన్ని 2-3 సార్లు వేయించుకోవాలి. ఇలా దీనికి టైం పడుతుంది. ఇది ఉడికినాక దీనిలో మనము నేను ముందుగా టమాటాలు జ్యూస్ పట్టుకొని పెట్టుకున్నానండి. ఇవి మంచిగా నూనెలో ఉడకనియాలి. దీన్ని ఒక 5 నుంచి 10 నిమిషాల టైము పడుతుంది దొండకాయలు ఫ్రై అయిపోయేలోపు. ఈ ఫ్రై అయినాక ఆ సూపును పోసి కలుపుకోవాలి. ఇలా దీనిలో కొంచెం పచ్చి కొత్తిమీర పొడిని నేను అప్పుడు వేసుకుంది. ఇది వేయించిన కొత్తిమీర పొడి, కొంచెం మెంతి పొడిని కూడా దీనిలో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇవి నూనెలో కలిసేంత వరకు మంచి ముక్కలకు పట్టేలాగా కలుపుకొని తగినంత ఉప్పును కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత నేను టమాటాలను మిక్సీ పట్టి పెట్టుకున్నా కదా, ఇవి మిక్సీ పట్టుకొని పెట్టుకున్న జ్యూస్ను దీనిలో పోసుకోవాలి. ఎందుకంటే టమాటాలు ఉడకవు కదా కరెక్ట్గా, ఇలా జ్యూస్ పోసుకొని చేసుకొని పోసుకుంటే కొంచెం సూప్ లాగా ఉంటుందని నేను చేసుకున్నా. ఇప్పుడు కోసి వేస్తా కానీ మామూలుగా ఈరోజు ఎట్లుంటుందో చూద్దామని చెప్పి మిక్సీ పట్టిన మంచిగా గ్రేవీ వస్తుంది కనుక నేను టమాటా ఇలా వేసిన ముక్కలు అయితే గ్రేవీ రాదు కదా. దీన్ని కూడా ఇలా నూనెలో మంచిగా టైం పడుతుంది. ఇది మంచిగా ఉడకాలి నూనెలో దొండకాయ ముక్కలతో పాటు. ఈ గ్రేవీ ఉడికితే మనకు ముక్కలకు పట్టుకుంటుంది కదా. ఇది కొంచెం నేను దానిలో వేసిన మిరపకాయలు చాలా కనుక కొంచెం నేను మిరప పొడిని కూడా తీసుకున్నా. ఇలా మిరప పొడిని తీసుకొని కలుపుకొని మనము అంతే, మనకు రెడీ అయిపోయినట్టు. దీన్ని కొంచెం మనము గరం మసాలా వేసుకొని దించుకొని సర్వ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అంతే, మనకు కూర రెడీ అయిపోయింది. ఇది చపాతీలకైతే సూపర్ ఉంటుందండి. చపాతీలకు కానీ పూరీలకు కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.